Welcome back to my channel Sunitha Creatives. Positive గా ఆలోచిద్దాం, విజయం వైపు ముందుకు నడుద్దాం. మన పిల్లలకి మంచి మంచి విషయాలను చెప్తూ కనుక పెంచామనుకోండి, వాళ్ళు మంచి దారిలోనే ఉంటారు. మనం అనుకుంటూ ఉంటాం వాళ్ళు వినరేమోనని. అందుకని నేను ఈ రోజు ఈ వీడియోలో ఈ విషయం గురించి చర్చించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందనుకోండి లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి నాలుగు మంచి మాటలు చెప్పి పెంచుతూ ఉంటాం కదండి ఎవరమైనా సరే. ఒరే ఇలా చేయరా, ఇది మంచిది, ఇది చెడ్డది అని చెప్పేసి. వాళ్ళు వినట్లేదు, విననట్టుగా ఉంటారనమాట. మన మాట పట్టించుకోనట్టుగా ఉంటారు, ఆడుకుంటున్నట్టుగా ఉంటారు. అయినా సరే మనం చేసే ప్రయత్నం మానకూడదు, వాళ్ళకి చెప్తానే ఉండాలి. వాళ్ళు ఆడుకుంటున్నట్టే ఉంటారు కానీ మనం చెప్పే మాటలు బాగానే చెవులోకి దూర్చుకుంటా ఉంటారు. ఎప్పుడు తెలుస్తాయి తెలుసా ఇవి? మన మనతో కాస్త కలిసి మాట్లాడుతున్నప్పుడు మొన్న నువ్వు అది చెప్పావు కదమ్మా అని చెప్పి గుర్తు చేస్తారు. ఆహా, నేను చెప్పింది వీడు ఆ రోజు విన్నాడనమాట, వినలేదేమో అనుకున్నామని మనమే ఆశ్చర్యపోతా ఉంటాం. ఇప్పుడు చిన్న పిల్లలు చక్కగా గ్రహించే శక్తి ఉంటుందండి. ఒక పక్కన ఆడుకుంటూ ఉంటారు, ఇంకో పక్కన మనం చెప్పే విషయాలు మంచి మంచి విషయాలు చెప్తా ఉండాలన్నమాట. అప్పుడే వాళ్ళు మంచి మార్గంలోనే ఉంటారు. వేరే మార్గంలోకి వెళ్ళటానికి మన మాటలు అడ్డు వస్తూ ఉంటాయి. ఇక మన మాటలు పెడచెవిని పెట్టినట్టుగా నటించినా సరే పెద్ద అయిన తర్వాత ఒక రోజున మనం అనే వాళ్ళం లేకుండా వెళ్ళిపోతాం చూడండి, అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి మన మాటలు గుర్తుకొస్తాయి. మా అమ్మ ఇలా చెప్పేది, మా నాన్న ఇలా చెప్పేవారు, అవన్నీ కూడా ఎంత మంచి మాటలో, ఈ రోజు నాకు అవన్నీ చెప్పటానికి ఎవరు లేరు కదా అని ఎంతో బాధపడుతూ ఉంటారన్నమాట. అందుకని మన కర్తవ్యం పిల్లలకి మంచి చెడులు చెప్పి పెంచడం. మన మంచి మంచి కథలు ఉన్నాయి, అవన్నిటిని నీతి కథలు వాటిని చెప్తూ కనుక పెంచామనుకోండి వాళ్ళకి మంచితనం వైపే ఉండటానికి అవకాశం ఉంటుంది. చెడ్డతనం వైపు గబుక్కున వెళ్ళలేరు అనమాట. మన మాటలు ఆనకట్టలాగా పనిచేస్తూ ఉంటాయి. పిల్లలకి అదే విధంగా కూర్చొని చెప్పేటప్పుడు రారా వచ్చి కూర్చో, నా ఎదురుగా కూర్చో, నేను చెప్పేది అలానే విను అని అంటే వాళ్ళు ఏం వినరండి. వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, పాడుకుంటూ ఉంటారు, ఏమేమో చేస్తూ ఉంటారు. కానీ మన మాటలు మాత్రం ఒక చెవు చెవు వేసి వింటూనే ఉంటారు. నా మాటలు వీడి విననే వినట్లేదు కదా, వీడితో ఏంటి నేను చెవిటోడి చెవులో శంఖం ఊదినట్టుగా నేనెందుకు చెప్పటం అని అస్సలు మానుకోకూడదు. వాళ్ళు వింటున్నారో వినట్లేదో చెప్పాల్సింది మన ధర్మం. మనకి అవకాశం ఉన్నప్పుడే అన్ని చెప్పేసేయాలన్నమాట, మంచి చెడులు అనేది. రేపటి రోజున మనకి అవకాశం ఉండకపోవచ్చు, అంటే వాళ్ళు చక్కగా వేరే ఏరియాకి వెళ్ళిపోవచ్చు, లేదా వేరే జాబ్ మీద వెళ్ళిపోవచ్చు. అందుకనే చిన్నప్పుడు మాత్రమే మన అందుబాటులో ఉంటారు కాబట్టి ఏది మంచిది, ఏది చెడు, ఏది న్యాయం, ఏది అన్యాయం, ఏది ధర్మం, ఏది అధర్మం అని మన మనం ఏదైతే వాళ్ళతో తెలియచేయాలి అని అనుకుంటున్నామో వాటిని క్షుణ్ణంగా తెలియచేయాలి. వాళ్ళు ఆడుకుంటున్నారులే, వద్దులే, రేపు చెప్దాం, ఎల్లుండి చెప్దాం అని వాయిదాలు వేసుకుంటా కూర్చున్నాం అనుకోండి, ఒక రోజున మనము చెప్పవలసిన విషయాలు చెప్పలేకుండా అయిపోవటానికి కూడా అవకాశాలు ఉంటాయి. పిల్లలు బాగుపడతారు. పిల్లలు మన మాటలు విననట్టే ఉంటారు కానీ చక్కగా వింటారు. అది మనం లేనప్పుడు వాటి విలువ తెలుస్తుంది. ఎవరైతే విలువ తెలుసుకొని నడుచుకుంటూ ఉంటారో వాళ్ళు మంచి పిల్లలుగా మారతారు. ఎవరైతే వీళ్ళు చెప్పేదేంటి నేను వినేదేంటి అని వాటిని పెడచెవిన పెడతారో వాళ్ళు చెడ్డవాళ్ళుగా మారే అవకాశం ఉంటుంది. చెడ్డవాళ్ళుగా మారతారో మంచి వాళ్ళుగా మారతారో మొత్తం మన చేతుల్లోనే ఉంటుందన్నమాట. మంచి చెడులు అనేవి పసిబిడ్డల దగ్గర నుంచే చెప్తూ ఉండాలి. మంచి మంచి మన చక్కటి రామాయణము ఏదో ఒక కథ తీసుకొని చెప్పడము, లేదంటే మనకి తోచిన కథ మన చుట్టుపక్కల నడి నడిచే వాటిల్లో నుంచి మంచిగా ఒక నీతి కథలు తీసుకొని పిల్లలకి బోధిస్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళ మైండ్లో ఆటోమేటిక్గా మంచితనం అనేది మనం ఎక్కిస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. రేపటి రోజున చెడు ప్రభావాలు వీళ్ళ మీద పడకుండా, సంఘ విద్రోహ చర్యలుగా మారకుండా మంచి నడవడికతో మంచి భవిష్యత్తుతో వాళ్ళ జీవితాన్ని చక్కగా బంగారు బాటలు వేసుకుంటారు.